సచివాలయాలు వార్డులు వాలంటీర్లు ప్రకటించిన వెంటనే నా ఫోన్ మెయిల్స్ మొత్తం నిండిపోయినాయి నా ఫోను నా వాట్సాప్లు నిండిపోయినాయి మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేశారు మా జీవితాలు తాడుకున్నారని చెప్పేసి నాకు వాట్సాప్లో మెయిల్స్ వస్తామని దాన్ని బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి ప్రస్తుతం వాళ్ళు మేము కొనసాగిస్తున్నాం మేము ఇంటి వద్దనే ఒకటో తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తాం రేపు ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు పెన్షన్లు పంపిణీ చేస్తాం వికలాంగులకైతే మేము పదిహేను వేల రూపాయలు పంపిణీ చేయబోతున్నాం నూటికి నూరు శాతం విల గ్రంథానికి పదివేలు అనారోగ్యంగా మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిర పెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పేమో లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళు బలవంతం చేస్తే బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పాను ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏంజియోలో చూద్దాం కదా ఎవరు ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ గెలిచింది నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూడా చేయాలో చూద్దాం అంటే మాట్లాడాలి మీరా ఏంటీ మేము ఏమైంది మీరు అదే ఎంత బలవంతం చేసినా మీరు ఎవరు బలవంతంగా మీరు మిగిలిన మీరు ఏది చేయలేదు వెళ్ళాలి కదమ్మా ఇప్పుడు నాకు పాలకొండ నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలిడేస్ ఉన్నారు అందులో చేసినప్పుడు నాకు తెలిసిందే ఒక నూట యాభై రెండు వందల మంది మరి మిగిలిన చేయలేదు మరి ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ అలా చెప్పండి మెసేజ్ ఇచ్చాం రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పం మనం ఇది ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్ గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూశారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరుంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నాకు వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది ఉన్నారు మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరం ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారు అందరూ చేయలేదు మీకు లాగా స్టేట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇది పాలసీ మేటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచించారు